Good morning. ఈరోజు 3వ తారీఖు జూన్ 2025. నేను మీ Prof ( Dr) IB Raju మాట్లాడుతున్నాను. టాపిక్ ఏంటంటే, Morning walk మంచిదా, Evening walk మంచిదా? Health కొరకు ఎందుకు Walking చేయాలా? Health కొరకు. Walking వల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి? Main advantage is weight loss. Okay, లావుగా ఉన్నవాళ్ళు సన్నగా అవ్వటానికి. లావు వలన చాలా ప్రమాదాలు నేను చాలా వీడియోలో చెప్పినాను. లావు వలన క్యాన్సర్ రావచ్చు, లావు వలన బీపీ రావచ్చు, లావు వలన డయాబెటీస్ రావచ్చు. ఒకసారి వెయిట్ రెడ్యూస్ అయితే మీ బీపీ కూడా కరెక్షన్ కావచ్చు, మీ డయాబెటీస్ కూడా కరెక్షన్ కావచ్చు, మీ డోస్ తగ్గించుకోవచ్చు. అర్థమైందా అండి? So most important is weight loss. Heart ఆరోగ్యంగా ఉంటుంది, అన్నీ ఆరోగ్యంగా ఉంటాయి. సో ఈ Walking అని చెప్పినప్పుడు చాలా ఇంపార్టెంట్. ఎక్కువ దూరం నడవటం, తక్కువ టైంలో నడవటం. అఫ్కోర్స్ Walking అంటే జాగింగ్ ఇంకా మంచిది, కానీ ఈ వీడియో Walking గురించి చెప్తున్నాను కాబట్టి నేను ఎప్పుడు మార్నింగ్ వాకే మంచిదంట. ఎందుకు Morning walk మంచిది అంటే, ఫస్ట్ is morning పొట్టలో ఏముండదు, స్టమక్ ఎంటీగా ఉంటుంది. సో బాడీలో ఎనర్జీ ఉండదు. మీరు Walking చేస్తుంటారు, ఓకే, ఈ ఫ్యాటే ఎనర్జీ కింద కన్వర్ట్ అవుతుంది, అంటే ఫ్యాట్ కరుగుతుందన్నమాట. Evening walking అనుకోండి, ఆల్రెడీ ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి బాడీలో, సో ఫ్యాట్ తక్కువ కరుగుతుంది ఈవినింగ్ వాకర్స్కి. మార్నింగ్ వాకర్స్కి ఫ్యాట్ ఎక్కువ, ఫ్యాట్ కరుగుతుంది. అందుకనే Morning walk చేయండి. Point number 1. Point number 2 is consistency. Research ప్రకారము మార్నింగ్ అలవాటు చేసుకున్నోళ్ళు Walking ఎప్పుడు Walking చేస్తారట. ఈవినింగ్ వాక్ చేసేటోళ్ళు ఎక్కువ ఈవినింగ్ వాక్ డిస్రప్షన్. నెల రోజుల్లో 15 రోజులే వాక్ చేస్తారు, 20 రోజులే వాక్ చేస్తారు. కానీ morning walkers 90%, 100% walk చేస్తుంటారు. కన్సిస్టెన్సీ. ఎందుకంటే ఈవినింగ్ పనులు ఎక్కువ ఉంటాయి. ఓకే, ఏదో ఒక పని తగులుతూ ఉంటుంది. మార్నింగ్ జనరలీ మనకి పనులు తక్కువ ఉంటాయి.
So discipline, consistency ఇవి చాలా ఇంపార్టెంట్ వెయిట్ లాస్కి. ఏదో నెల రోజు 4 రోజులు Walking చేస్తాను, 20 రోజుల్లో చేస్తానంటే కాదు, 365 రోజులు Walking చేయండి. సో దీనికి important morning walk. 2, 3, cortisol levels. ఈ కార్టిసోల్ లెవెల్స్కి ఫ్యాట్కి, పొట్టలో ఫ్యాట్కి చాలా కొరిలేషన్ ఉంది, చాలా research findings. Okay, so morning walk చేసేటోళ్ళు రోజంతా యాక్టివ్గా ఉంటారు, చాలా హుషారుగా ఉంటారు, బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది, రోజంతా హుషారుగా ఉంటారు. కానీ Evening walk చేసేటోళ్ళు, ఎక్కువ Walking చేసేటోళ్ళు, జాగింగ్ చేసేటోళ్ళకి నిద్ర సరిగ్గా పట్టదండి. అవును, మైల్డ్ Walking చేసేటోళ్ళకి పర్వాలే, సివియర్ Exercise చేసేటోళ్ళకి నిద్ర సరిగ్గా పట్టదు. ఎందుకంటే కార్టిజోల్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఈ కార్టిజోల్ వల్ల ఇది స్ట్రెస్ హార్మోన్, మీకు స్ట్రెస్ ఉంటుంది, డిస్టర్బ్డ్ స్లీప్ వస్తుంది. సో ఈవినింగ్ Walking చేసినా తక్కువ చేయండి, మైల్డ్ Walking చేయండి, ఎక్కువ చేయకండి. ఓకే, సో మార్నింగ్ ఎంత Walking చేసినా అంత మంచిది, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ పాయింట్ is నేను చెప్పేది, స్పీడ్ ఎక్కువ, ఎక్కువ duration important, jogging important, brisk walking important. Slow walking వలన ఎక్కువ అడ్వాంటేజ్ లేదు. ఓకే, బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు ట్యాబ్లెట్స్ తీసుకోండి, మానొద్దు. నేనేదో Walking చేస్తున్నాను ట్యాబ్లెట్స్ మానేస్తానంటే కాదు. ఓకే, ఎప్పుడు మానొద్దు. సో కాన్స్టెంట్గా కొంతకాలం మీరు Walking చేస్తుంటే స్లోగా మీ బీపీ కరెక్షన్ వచ్చేస్తుంది. మీ వెయిట్ లాస్ వచ్చిందంటే ముందు ముందు మీరు బీపీ ట్యాబ్లెట్స్ కూడా తీసుకోక్కర్లే, డయాబెటీస్ ట్యాబ్లెట్స్ కూడా తీసుకోక్కర్లే. ఎస్, చాలా కాలం మీరు Walking చేస్తే బరువు తగ్గితే నార్మల్ అయిపోవచ్చు. కానీ లాస్ట్ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మొబైల్స్ మాట్లాడతా మీరు Walking చేయకండి, యాక్సిడెంట్లు కావచ్చు. ఎక్కువ మంది 80% ఇప్పుడు మనకి గార్డెన్స్ తక్కువ ఉన్నాయి, రోడ్ల మీద నడుస్తున్నారు ఎక్కువ మంది. I see lot of people, accidents ఎక్కువ అవుతాయి. సో మొబైల్తో మాట్లాడకండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి వెళ్ళండి. మొబైల్ మన శత్రువు, గుర్తుపెట్టుకోండి. ఓకేనండి, ఆరోగ్యంగా ఉండండి, హెల్తీగా ఉండండి, నాకు మళ్ళీ హెల్తీగా ఉండండి. 100 ఏళ్ళు పైగా బతుకుదాం, వీలైతే 125 ఏళ్ళు కూడా బతుకుదాం. ఆరోగ్యంగా ఉందాం, ఏ జబ్బులు లేకుండా ఉందాం. Have a good day. Bye bye.